చాలండి. ప్రభు ఎందుకు పిలుస్తున్నాడు ఒక వ్యక్తిని అంటే, చీకటిలో ఉన్నటువంటి వారిని, చీకటి బ్రతుకులో జీవిస్తున్న వారిని తన యొక్క ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి ప్రభు పిలుస్తూ ఉన్నాడు. అబ్రహాము జీవిస్తున్నటువంటి జీవితం, అబ్రహాము ఉంటున్నటువంటి ప్రాంతం, అబ్రహాము ఏ రీతిగా బ్రతుకుతున్నాడో దానంతటినీ, అంటే తను పాపం చేశాడనో ఏదేదో చేశాడని కాదు, కానీ ఆ చీకటి బ్రతుకులో నుండి దేవుని ఎరిగి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే అక్కడ నుండి ఆ వ్యక్తిని ప్రత్యేకపరచాలి కాబట్టి ఈ వాక్యం తెలియజేస్తుంది. అయితే మీరు తన ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోనికి మిమ్మల్ని పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. నిజమే కదా, ఆశ్చర్య.